అన్నా అదంటే తెలుసా? తెలి చెప్పవా? అదంటే అదే ఏందన్నా? ఓహో అదంటే అదే. సరే అన్నా. భయ్యా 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 ఒకసారి ఇట్రా.
దొరికేసిందా?
నువ్వు ముందర రా భయ్యా. అదా అదంటే అదా?
అదే అదే భయ్యా, ఇచ్చే ఇచ్చే.
నీ అబ్బా చేయడానికి లేని గడగడానికి వచ్చిందారా? ఇట్రా నీ అబ్బా.
వద్దు భయ్యా.
ముండమొప్పి పో.
అంకుల్, మీకేమైనా బాడీ పెయిన్స్ ఉన్నాయా?
వెదర్ చేంజ్ కదమ్మా, కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి. కానీ నువ్వు నన్ను వచ్చి అడగటం నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళు నన్ను వచ్చి ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ అడగటం తప్ప నా ఆరోగ్యం ఎలా ఉందని ఎప్పుడు ఎవరు అడగలేదమ్మా. నువ్వు అడుగుతుంటే నీకు బాడీ పెయిన్స్ ఉన్నాయా అమ్మా?
హా అంకుల్, నాకు కూడా full fever and body pains ఉన్నాయి అంకుల్.
ఓ ట్యాబ్లెట్ ఇమ్మంటావా?
హా అంకుల్, ఒక డోలో టాబ్లెట్ ఇవ్వరా?
ఇదిగో అమ్మా, పొద్దున సాయంత్రం వేసుకో, ఒళ్ళు నొప్పులు తగ్గిపోతాయి.
అంకుల్, లిమ్సీ టాబ్లెట్స్ ఉన్నాయా?
లిమ్సియా?
4 ఇవ్వండి.
ఇదిగో అమ్మా.
అంకుల్, కొన్ని వాటర్ తాగండి.
వాటరా?
నోరు తెరవండి.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం లేదు అంకుల్, నాకు ఫీవర్ ఉంది కదా, మా డాడీ ఈ టాబ్లెట్ వేసుకోమన్నారు. నాకేమో ఈ టాబ్లెట్ నచ్చదు, అందుకే ఈ టాబ్లెట్ మీకిచ్చి ఇది ఇందులో పెడుతున్నా. మా డాడీ ముందు ఇదే వేసుకున్నట్టు కవరింగ్ ఇస్తా. ఇదైతే చాక్లెట్లా చాలా బాగుంటుంది అంకుల్. Bye uncle. మీకేమైనా డోలో టాబ్లెట్ కావాలంటే మీరు నన్నే అడగండి, నేనే ఇస్తా.
ఓహో సరే అమ్మా.
బాయ్.
మామూలు తెలియదండి దీనికి. జ్వరం ట్యాబ్లెట్ కాబట్టి సరిపోయింది, అదే క్యాన్సర్ ట్యాబ్లెట్ అయితే అమ్మో.
హలో భయ్యా,
Welcome to home medical sir.
నాకు ఒక డోలో టాబ్లెట్ కావాలి.
డోలోనా? షీట్ కావాలా సార్?
6 ఉంటే చాలు.
6 sir. Okay sir.
ఇంకోటి ఒక సిట్రిజన్ టాబ్లెట్ కావాలి.
షీట్ కావాలా సార్? అది కూడా
షీట్ ఇవ్వండి.
ఇదిగోండి సార్.
సారిడాన్ టాబ్లెట్ ఒకటి.
సార్ శారడాన్ లేదు సార్, కావాలంటే మీకు డాట్ ఇస్తాను సార్.
సారిడాన్ లేదా? డాట్ వద్దు భయ్యా, నాకు సారిడానే కావాలి.
సార్ యాక్చువల్లీ రెండిట్లో ఒకటే మెడిసిన్ ఉంటుంది సార్.
ఒకటే మెడిసిన్ ఉంటే రెండు రకాల టాబ్లెట్లు ఎందుకున్నాయి? నాకు సారిడానే కావాలి.
సార్, సారిడాన్ అనేది ఒక కంపెనీ సార్, డాట్ అనేది ఒక కంపెనీ సార్, నైసిప్ అనేది కూడా ఒక కంపెనీ సార్.
ఆహా, అవునా?
ఈ మూడు వాడేది తలకాయ నొప్పికి సంబంధించిన మెడిసినే సార్.
నీ దగ్గర లేదంటే లేదని చెప్పు, అంతేగాని జనాలు మోసం చేయకు.
అబ్బో, వీడు మోసం దాకా వెళ్ళాడుగా. సార్, మీకు ఈ ట్యాబ్లెట్లు వాడు మన ఎవడు చెప్పాడు?
ఎవరో నాకు చెప్పేదేంది, నేను గూగుల్లో చూసా.
ఓహో, గూగుల్ తెలివితేటలా ఇవన్నీ.